హాయ్ అండి, మొన్న ఫ్రంట్ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ అండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనం ఏ సైజుల వరకు ఎంత హ్యాండ్ డౌన్ పెట్టుకోవాలని మీకు చెప్తున్నాను. అయితే నేను ఏదైనా బోర్డు మీద చూపించేది మీరు నోట్బుక్లో నోట్ చేసుకోండి. నేను అప్పుడు మిషన్ నేర్చుకోవడానికి ఏమేమి కావాలని చెప్పినప్పుడు నోట్బుక్ కూడా తెచ్చుకోమన్నా కదా ఫ్రెండ్స్. అయితే నేను బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసినవి మీరు ప్రతిదీ నోట్బుక్లో రాసుకున్నారనుకోండి, మీకు బాగా గుర్తుంటాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మనం డీప్ నెక్లు చూపిస్తున్నాం కదా, ఇంత నెక్ ఉంటే అది డీప్ నెక్ బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్కి అలాంటి గుర్తు మొన్న క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశా కదా, ఫ్రంట్ పార్ట్కి ఏ సైజుకి ఎంత మార్కింగ్ పెట్టుకోవాలి, ఎలా డ్రాప్ చేసుకోవాలని, అవి కూడా అలా వివరంగా రాసుకున్నారనుకోండి మీకు నీట్గా ఎప్పుడైనా కానీ గుర్తొస్తాయి. ఒకవేళ మనం పన్నెండులో పడ్డా కానీ, కొన్నాళ్ళు మిషన్ కుట్టి కొన్నాళ్ళు మిషన్ కుట్టకుండా ఉన్నా కానీ ఈ బుక్ చూడగానే 1-2 పేపర్లు కట్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ కట్ చేసుకుంటే ఖచ్చితంగా గుర్తుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ అనేది చూపిస్తున్నానండి. హ్యాండ్ వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి నేను మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇది హ్యాండ్ వస్తుంది, నేను డ్రాయింగ్ కాబట్టి అలా గీసానండి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, ఇక్కడికి వచ్చేసరికి అంగుళన్నర పెట్టేసుకుంటామండి. ఫస్ట్ వచ్చేసరికి పొడుగు ఫ్రెండ్స్, పొడుగు వచ్చేసి సపోజ్ 8 కానీ 7 కానీ 6 కానీ 6 అనుకోండి పొడుగు. ఇక్కడ లూజ్ వచ్చేసరికి 6 అంగుళాలు. మనం ఇప్పుడు ఇక్కడ అంగుళన్నరకి పెట్టేసుకొని ఇక్కడ ఖర్చుకు గీసుకుంటామండి. ఇలా ఖర్చుకు గీసుకున్నాం. ఇప్పుడు అంగుళన్నరకి పెట్టేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి మనం సపోజు ఫస్ట్ 28 సైజు కదా, 28 సైజుకి వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసరికి ఎంత 2.5 పెట్టుకోవాలండి ఇక్కడికి వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ డౌన్ వచ్చేసరికి 30 కాబట్టి 2.8 పెట్టేసుకోవాలి. ఆ నెక్స్ట్ 30 అయిపోయింది, 32కి వచ్చేసరికి 3 పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ నెక్స్ట్ వచ్చేసరికి 32 అయిపోయింది. 32 అయిపోయిన తర్వాత 34కి వచ్చేసరికి మనం ఎంత పెట్టుకోవాలి, 3.2 గీతలు పెట్టేసుకోవాలి. 36కి వచ్చేసరికి 3.3 పెట్టేసుకోవాలి. 38 40 సైజుకి వచ్చేసరికి 3.5 పెట్టేసుకోవాలండి. 3 పాయింట్ పెద్ద గీత ఉంటుంది కదా ఫ్రెండ్స్, 3.5 పెట్టుకోవాలి. 28 సైజుకి వచ్చేసి 2.5, 30 సైజుకి వచ్చేసరికి 2.8, 32 వచ్చేసరికి 3, 34 వచ్చేసరికి 3.2, 36కి వచ్చేసరికి 3.3 పెట్టేసుకోవాలి. తర్వాత 38 40, 42 వచ్చేసరికి డౌన్ వచ్చేసరికి, ఈ డౌన్ వచ్చేసరికి మనం మీడియం 2.8 అలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా మార్కింగ్ చేస్తాం కదండి, ఇక్కడ 6 అంగుళాలకు ఒక మార్జిన్ చేస్తాం, ఇక్కడ అంగుళాన్నరకి పెట్టుకుంటాం. సపోజ్ 28 సైజుకి వచ్చేసరికి 7.5, మనం ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ పెట్టుకుంటే 7.5 వస్తుంది. ఇలా క్రాస్గా మార్జిన్ చేసుకోవాలి. మీకు అర్థమైందా ఫ్రెండ్స్? అర్థం కాకపోతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి.
ఇదిగోండి హ్యాండ్, ఇది పొడుగు మనం 4 ఫోల్డింగ్ చేసుకుంటే నేను పేపర్ కటింగ్ మీద మళ్ళీ చూపిస్తానండి. ఈ పొడుగు వచ్చేసరికి 6 అంగుళాలండి, 6 అంగుళాలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది హ్యాండ్ లూజ్కి వచ్చేసరికి 6 అంగుళాలు. నెక్స్ట్ మనం పొడుగు పెట్టుకున్న తర్వాత ఖర్చుకు పెట్టేసుకుంటాం. ఇలా ఖర్చుకు పెట్టుకొని ఇక్కడ అంగుళం నరికి పెట్టేసుకుంటాం. ఈ ఒక్కొక్కరు ఒక్కోలాగా చూపిస్తారండి, మీరు ఒకటే ఫాలో అయితే మీకు హ్యాండ్ దగ్గర అనేది ముడతలు అనేవి రావు. ఇప్పుడు చూడండి నా హ్యాండ్ నేను కుట్టుకున్న బ్లౌజ్ ఎలా ఉంది, కరెక్ట్గా ఫిట్టింగ్గా ఉంది. లైట్గా లూజ్ ఉండబట్టి అదైనా లైట్ ముడతలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు 1.5 పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం 28 సపోజ్ అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నుంచి 2.5 పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్జిన్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఇక్కడికి 28 సైజుకి వచ్చేసి మ్యాక్సిమం 7.5 అండి. సారీ, 28 బ్లౌజ్కి వచ్చేసరికి నాలుగో భాగం వచ్చేసరికి 7 అంగుళాలండి, అంతే కదా. 7 4 28 వస్తుంది. ప్రతిదీ మనం 4 దాంతో బాగా అరిస్తే వచ్చేదాన్ని నాలుగో భాగం అంటారామండి. నాలుగో భాగం వచ్చేసరికి 7 వస్తుంది. సపోజ్ బ్లౌజ్కి వచ్చేసరికి వాళ్ళకి 28 సైజుకి వచ్చేసరికి 7.5 ఉండొచ్చు, 8 ఉండొచ్చు. అప్పుడు వాళ్ళకి 8 ఉందనుకోండి, ఇక్కడ నుంచి మనం 8 అంగుళాలకి మార్జిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత మార్జిన్ చేసుకోవాలి. మనం ఈ హ్యాండ్ డౌన్ అనేది ఖచ్చితంగా మనం నడుము సైజులకి నేను ఎంత చెప్పానో మీరు అంతే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సపోజ్ 28 సైజుకి వచ్చేసరికి 7 అంగుళాలు. ఇప్పుడు నా బ్లౌజ్ వచ్చేసరికి 28, నా సంక డౌన్ వచ్చేసరికి నేను 2.5 పెట్టుకుంటా. హ్యాండ్ సంక లూజ్ వచ్చేసరికి 7 అంగుళాలండి. ఇక్కడ నుంచి మనం ఇలా మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడు పేపర్ మీద మార్జిన్ చేసి చూపిస్తానండి. చూడండి మామూలుగా అయితే ఇదిగోండి, సపోజ్ ఇది బ్లౌజ్ అనుకోండి, ఇలా మనం మడత పెట్టేసుకోవాలి. అప్పుడు క్లోజ్ మన వైపు ఉండాలి. ఒకటేమో క్లోజ్ అయ్యి 2 ఓపెన్స్ అనేవి అటు సైడ్ వస్తాయి. ఫస్ట్ వచ్చేసరికి మనం ఖర్చుతో ఇది ఎగుడు దిగుడు ఉంది కాబట్టి అది కట్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు గీసుకోవాలి ఫ్రెండ్స్. అలా గీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు చూడండి 6 అంగుళాలు, 6 అంగుళాలకి ఒక మార్జిన్ పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకున్న తర్వాత మనం ఒక లైన్ గీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఖర్చుతో ఒక మార్జిన్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనం షోల్డర్ దగ్గర హ్యాండ్ డౌన్ హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ వచ్చేసరికి అంగుళంన్నర పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6, మీ హ్యాండ్ మనం ఏ సైజు అయితే ఆ సైజు తగ్గట్టు మనం 6 అయితే 6 పెట్టుకోవాలి, లేదా 5.5 అయితే 5, 5 అయితే 5. నేను ఇప్పుడు మీకు పేపర్ కటింగ్ కాబట్టి 5 పెట్టేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు 28 బ్లౌజ్ అనుకోండి. 28 బ్లౌజ్ అయితే చూడండి 2.5 అంటే 2.5 అంటే 2 తర్వాత పెద్ద గీత వస్తుంది కదా ఫ్రెండ్స్, 2.5 అక్కడికి గీసుకోవాలి.
ఇలా మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, కింద ఖర్చు గీత తీసేసి మనం ఇక్కడ నుంచి 7 అంగుళాలకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్జిన్ వేసుకోవాలి. ఇలా మార్జిన్ వేసిన తర్వాత మనం ఇలా హ్యాండ్ లూజ్కి సంక లూజ్కి మార్జిన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి 2 అంగుళాలు ఖర్చు గీసుకోవాలి. ఇలా గీసిన తర్వాత మీరు 6 స్కేల్ ఉంది కదా ఫ్రెండ్స్, 6 స్కేల్ పెట్టి చూడండి, ఇక్కడ మనం ఇలా రావాలి. ఇలా పెట్టకూడదండి, ఇలా పెడితే ఇక్కడ అనేది ముడతలు వస్తాయి. ఇలా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి నేను ఎలా పెట్టానో సేమ్ అలానే పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మార్జిన్ చేయాలి. ఇలా మార్జిన్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇక్కడ మనం 6.5 వస్తుంది. ఇక్కడ నుంచి పెట్టాం కాబట్టి 7 అంగుళాలు వస్తుంది. ఎందుకంటే ఇక్కడేమో మనం సమానంగా పెట్టు, ఇక్కడికి వచ్చేసరికి మనం క్రాస్గా పెట్టాం కాబట్టి 7 అంగుళాలు వస్తుంది. ఇదే ప్రాసెస్లో మనం 30 సైజు కానీ 38 సైజు కానీ ఇక్కడండి నేను హ్యాండ్ డౌన్ పెట్టుకునేది 28కి 2.5 ఇక్కడ రాస్తాను, మీరు రాసుకోండి ఫ్రెండ్స్. 30 సైజుకి 2.8, నెక్స్ట్ 32కి వచ్చేసరికి 3.0 అంటే 3 అంగుళాలు, 34కి వచ్చేసరికి 3.2 అంటే 3 తర్వాత 2 గీతలు. నెక్స్ట్ వచ్చేసరికి 36కి వచ్చేసరికి 3.25 అంటారు, 3.25 పెట్టేసుకోవాలి. అంటే నేను 3 తర్వాత 3 గీతలు అన్నా కదా ఫ్రెండ్స్, అలా అయినా రాసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి 38, 40, 42 అండ్ అబోవ్ వీటికి హ్యాండ్ డౌన్, ఈ హ్యాండ్ డౌన్ వచ్చేసరికి 3.5 ఉండాలి. ఇంతకు మించి కిందకు వచ్చింది అనుకోండి, అది బ్లౌజ్ అనేది సంక అనేది సెట్ కాదు ఫ్రెండ్స్. ఈ ఫార్ములా కానీ మీరు ఫాలో అవుతే మీకు హ్యాండ్ దగ్గర అనేది ముడతలు రావు ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను. మీకు మీరు కట్ చేసి వచ్చినాయా రాలేదా అనుకుంటారేమో. ఒకవేళ మీకు ఏదైనా డౌట్గా ఉంటే ఇన్స్టాగ్రామ్లో సరస్వతి అని ఉంటుంది, సెర్చ్ చేసి చూడండి. దాంట్లోకి వచ్చి డౌట్లు అడగండి. ఒకవేళ మీరు ఫోటోలు ఏమైనా పెట్టినా ఇవి సరిగ్గా వచ్చినాయా రాలేదా అని నేను చెక్ చేస్తాను ఫ్రెండ్స్. అలా పెట్టేసి నేను ఏమైనా డబ్బులు అడుగుతాను అని అనుకుంటారేమో, నాకు రూపాయి బిల్ల కూడా వద్దండి. కాకపోతే మీరు నాకు ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ ఇస్తే చాలు ఫ్రెండ్స్, నాకు అంతకు మించి ఏమీ లేదండి.
ఇప్పుడు ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం ఇక్కడ అంగుళన్నర పెట్టుకున్నాం కదా, ఓపెన్ చేస్తే ఎంత ఉంటుంది? ఇక్కడికి వచ్చేసరికి 3 అంగుళాలు ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఈ మిడిల్ గీత ఉంది కదా, ఈ మధ్యలో మనం అంగుళానికి ఒక మార్జిన్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఎంత పెట్టేసుకున్నాం చూడండి, ఇక్కడైతే మీకు క్లియర్గా అర్థమైద్ది. ఓపెన్ చేసి చూపిస్తున్నా, క్లోజ్ చేసి చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి అంగుళానికి గీత గీసుకోండి. ఈ అంగుళం దగ్గర నుంచి మనం అంగుళం తీసేస్తే ఎంత ఉంది? 7 అంగుళాలకి 6 అంగుళాలు ఉంది. 6 అంగుళాలకి 3 అంగుళాలకి మనం మార్జిన్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి చూడండి హాఫ్ ఇంచు మార్జిన్తో హాఫ్ ఇంచు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఎస్ ఆకారంలో ఇలా కలపాలి. ఇలా చాలామందికి ఇది అనేది మార్జిన్ చేసి కట్ చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మీకు ఎంతో ఈజీగా వచ్చేసిద్ది. ఇప్పుడు స్కేల్ పెట్టి కట్ చేస్తుంటారు. అలా స్కేల్ పెట్టి కట్ చేయడం అంటే కూడా ఇది చాలా ఈజీగా అయిపోద్దండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇది పేపర్ కాబట్టి ఓకే. చూసారా ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్కి సైడ్ డాట్ పెట్టుకుంటే ఇది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసేదండి. చూడండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి.